శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. భాగవతం కేవలం ఒక గ్రంథం కాదు, ఇది ఒక దివ్యమైన జీవిత విధానం. దీనిని వినడం ద్వారా మన మనసులోని అజ్ఞాన తిమిరాలు తొలగిపోయి జ్ఞాన కాంతులు వెలుగుతాయి. ఈ కథలను నిరంతరం వినడం వల్ల కష్టాల నుంచి బయటపడడమే కాకుండా మన జీవితంలో సంతోషం, శాంతి, శ్రేయస్సు నిండుతాయి. ముఖ్యంగా ప్రతి అడుగులోని మనల్ని నడిపించే ఒక దివ్య శక్తి మనకు తోడుగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ కథల వల్ల లభించే శాశ్వతమైన ఆనందం, ప్రశాంతత మన జీవితాన్ని ఉన్నతంగా మారుస్తాయి. నలకుబార మణిగ్రీవుల శాప విమోచనం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, భాగవత కథల సిరీస్లో ఈరోజు మనం వినబోయే కథ చాలా అద్భుతమైనది, ఆలోచింపచేసేది. ఇది అహంకారం ఎంత ప్రమాదకరమో, భక్తి ఎంత శక్తివంతమైనదో మనకు తెలియజేస్తుంది. దేవతలు కూడా అహంకారానికి గురైనప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారో, చివరికి శ్రీకృష్ణుడి అనుగ్రహంతో ఎలా విముక్తి పొందుతారో ఈ కథ వింటే మీకే తెలుస్తుంది. పూర్వం కుబేరుని కుమారులైన నలకుబార మణిగ్రీవులు ఇద్దరూ సకల ఐశ్వర్యాలకు అధిపతులు. తమ సంపద, అధికారం, అందం పట్ల విపరీతమైన అహంకారంతో మునిగిపోయేవారు. ఆ అహంకారమనే మత్తులో వారికి లోకం గురించి, భగవంతుని గురించి ఏమాత్రం భయం ఉండేది కాదు. కనీసం కట్టు బట్టలు కూడా ధరించాలనే స్పృహ కోల్పోయి తమ ఇష్టానుసారం నగ్నంగానే విహారించేవారు. వారి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పట్టించుకోకుండా తమ ఆనందమే పరమానందంగా భావించేవారు. ఒకసారి దివ్యలోకంలో సంచరిస్తున్న నారద మహర్షి ఆకాశ మార్గం నుంచి వారి దురవస్థను చూశారు. వారి నగ్నత్వాన్ని, అహంకారాన్ని చూసి నారదుడు చాలా బాధపడ్డాడు. వారికి మంచి బుద్ధి కలగాలని, వారి అహంకారం తొలగిపోయి భగవంతుని పట్ల భక్తి కలగాలని కోరుకున్నాడు. అప్పుడు నారదుడు వారిని ఉద్దేశించి, సంపద, అందం పట్ల ఉన్న అహంకారంతో భగవంతుని పట్ల శ్రద్ధ లేకుండా ఉన్నారు. ఈ అహంకారానికి మీకు తగిన శిక్ష పడాలి అని శాపం ఇచ్చాడు. ఈ శాపం ఫలితంగా ఆ ఇద్దరు వృక్షాలుగా మారిపోవలసి వచ్చింది. నారదుని శాపం ఫలితంగా నలకుబార మణిగ్రీవులు రెండు పెద్ద మద్ది వృక్షాలుగా మారిపోయారు. ఆ వృక్షాలు బృందావనంలో ఉన్న నందాదుల ఇంటి ముందు పెరిగాయి. వారు వృక్షాలుగా మారిపోయిన తమ పూర్వజన్మ స్మరణతో బాధపడుతూ శాప విముక్తి కోసం శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు. అదే సమయంలో అల్లరి చిల్లరగా తిరుగుతున్న చిన్ని కృష్ణుడు వెన్న దొంగలిస్తున్నాడు. అతడి అల్లరిని చూసి యశోదమ్మ కోపంతో అతనిని రోకలికి కట్టేసింది. ఆ రోకలిని లాగుతూ శ్రీకృష్ణుడు అల్లరి చేస్తూ తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ ఆ రెండు మద్ది వృక్షాల మధ్య నుండి వెళ్ళాలని ప్రయత్నించాడు. అతని వెనుక ఉన్న బరువైన రోలు ఆ వృక్షాల మధ్య ఇరుక్కుపోయింది. శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో ఆ రోలును ముందుకు లాగాడు. అతని శక్తికి ఆ రెండు వృక్షాలు వేళ్లతో సహా పైకి లేచి పెను శబ్దంతో
నేలపై పడిపోయాయి.
వృక్షాలు నేలపై పడగానే వాటిలో నుంచి నలకూబర, మణిగ్రీవులు తమ దివ్య రూపాలతో బయటకు వచ్చారు. వారు శ్రీకృష్ణుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. తమ శాపం శ్రీకృష్ణుని స్పర్శతో తొలగిపోవడం చూసి ఆనందంతో పులకించిపోయారు. వెంటనే ఆయన పాదాలపై పడి, కృష్ణ, అజ్ఞానంలో ఉన్న మాకు జ్ఞానాన్ని ప్రసాదించినందుకు నీకు చాలా కృతజ్ఞతలు. మేము చేసిన తప్పులకు ఈ శిక్ష సరైనదే. నీ అనుగ్రహం వల్ల మా శాపం తొలగిపోయింది. అహంకారంలో ఉన్న మమ్మల్ని భక్తి మార్గం వైపు నడిపించినందుకు నీకు ఈ శతకోటి వందనాలు అని ప్రార్థించారు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో వారిని ఆశీర్వదించి తిరిగి స్వర్గానికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ఈ కథ మనకు ఏమి చెబుతుందంటే, సంపద, అధికారం, అందం వంటివి తాత్కాలికమైనవి. వాటి వల్ల అహంకారం పెంచుకోవడం వల్ల మనకు నష్టం తప్ప లాభం ఉండదు. కానీ భగవంతుని పట్ల నిస్వార్థ భక్తి, నిజమైన ఆశ్రయం మనకు కష్టాల నుంచి విముక్తిని ప్రసాదిస్తాయి. కేవలం భగవంతుని కృప మాత్రమే మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. ఈ రోజు కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి అద్భుతమైన కథలను మీరు మళ్ళీ మిస్ అవ్వకూడదంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేసి పెట్టుకోండి. మీ స్నేహితులు, బంధువులకు కూడా షేర్ చేయండి. మీ మనసులో ఏదైనా భాగవత కథ వినాలని ఉంటే కామెంట్ చేసి చెప్పండి. మీ సూచనలు మాకు మరింత స్ఫూర్తినిస్తాయి.